హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఈరోజు మన రెసిపీ చికెన్ హలీమ్ అండి. చాలా టేస్టీగా, చాలా ఈజీ ప్రాసెస్లో ఇంట్లోనే ఎంతో హైజీనిక్గా చేసుకుందాం. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం శనగబ్యాళ్ళు నానబెట్టుకోవాలండి. దాంట్లో గోధుమ రవ్వ, మినప్పప్పు అండి అది కూడా, తర్వాత పెసరపప్పు, బియ్యము, బాస్మతి బియ్యం అండి అవి, కందిబ్యాళ్ళు, ఎర్ర కందిబ్యాళ్ళు కూడా వాడచ్చండి. ఎర్ర కందిబ్యాళ్ళు కూడా యూజ్ చేయాలి. ఒక కప్పు బాదం, జీడిపప్పు అన్నీ నానబెట్టుకోవాలి. దీంట్లో ఓట్స్ కూడా వేయచ్చండి, బార్లీ కూడా వేయచ్చు. ఉంటే మీరు అవి కూడా వేయండి. ఇవన్నీ ఒక 1 అవర్ నానబెట్టి పక్కన పెట్టుకోండి. అంతలోపు బ్రౌన్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ కట్ చేసి దూరగా వేయించి తీసి పక్కన పెట్టుకుందామండి. ఇవి వేగేటప్పుడు కొద్దిగా ఉప్పు, పసుపు వేయండి. చాలా ఫాస్ట్గా బియ్యం కూడా నానిపోయినాయి. దీంట్లో షాజీరా, పుదీనా, కొత్తిమీర, చెక్క, లవంగ, యాలుక్కాయ, కొద్దిగా ఉప్పు కూడా వేసి ఇవన్నీ బాగా మెత్తగా ఉడకబెట్టాలండి. తర్వాత ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో షాజీరా, చెక్క, లవంగ, యాలుక్కాయ అన్ని బిర్యానీకి సంబంధించిన మసాలాలన్నీ యూస్ చేసి దాంట్లో కొద్దిగా కొత్తిమీర కూడా, పుదీనా రెండు యాడ్ చేసిన తర్వాత అవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో చికెన్ యాడ్ చేస్తున్నామండి. చికెన్ మనకు తెల్లగా అయ్యేంత వరకు ఫ్రై చేసి పెట్టుకోవాలండి పక్కన. దీన్ని మనం పక్కన పప్పు ఇవన్నీ ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలండి. అంతలోపు అవి ఉడుకుతూ ఉంటే, అవి ఉడుకుతున్నప్పుడు ఈ ప్రాసెస్ చేసుకోవాలండి మనం. ఎంతలోపు కాస్త వేగిన తర్వాత దీంట్లో ఒక చిన్న ఆనియన్ కూడా యాడ్ చేయండి. ఆనియన్స్ వేసిన తర్వాత కొంచెం మిరియాలు, కొంచెం షాజీరా, జీరా మొత్తం దంచి అవి కూడా పక్కన పెట్టుకోండి. తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారము, ఉప్పు మళ్ళీ తగిన తర్వాత కూడా వేసుకోవాలండి తగినంతగా. తర్వాత జీలకర్ర వేసాము. జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారము, మిరియాల పొడి, జీలకర్ర పొడి, షాజీరా ఇవన్నీ వేయాలండి. అంతలోపు పప్పు కూడా ఉడికిపోయింది కదండి. దీన్ని మనము మెత్తగా పప్పు గుత్తైనా యూజ్ చేసి మెత్తగా అనొచ్చు, లేదంటే ఒక్కసారి మిక్సీ వేసి తిప్పేయచ్చండి. ఒకసారి మిక్సీకి వేసినా కూడా బాగా మెత్తగా పేస్ట్ అయిపోతుంది. నేను మిక్సీ యాడ్ చేసి మిక్సీ కోసం తిప్పేసానండి మిక్సీలో దాన్ని. ఇక్కడ చికెన్ కూడా ఆల్మోస్ట్ మెత్తగా అయిందండి. మీకు త్వరగా కావాలంటే చికెన్ని కుక్కర్లో కూడా ఉడకపెట్టచ్చండి, లేదు అంటే ఇలా కూడా కుక్కర్లో పెడితేనే బెస్ట్ అండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అక్కడ వాటర్ అంతా అలానే ఉంచి పీసెస్ తీసుకుని ఇలా నేను చిన్న రోలు ఉందండి, దాంతో ఇలా మెత్తగా అంటున్నాను దాన్ని. మీరు లేదు అంటే మిక్సీలో కూడా వేసి మెత్తగా చేసుకోవచ్చండి. ఇవి రెండు రెడీ అయిన తర్వాత ఇందాక పప్పు అన్నీ ఉడకబెట్టి పెట్టుకున్నాం కదండి పప్పులు అవన్నీ దీంట్లో యాడ్ చేసి మళ్ళీ కొద్దిగా వాటర్ యాడ్ చేసి రెండు కలిపి ఇలా తయారవుతుందండి. ఇప్పుడు దీంట్లో నిమ్మకాయ కొద్దిగా వేసి కొత్తిమీర, పుదీనా అండ్ బ్రౌన్ ఆనియన్స్, జీడిపప్పు ఇవన్నీ వేసి మళ్ళీ కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేయాలండి. నెయ్యి కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది హలీంలో. వేసి తిప్పుతూనే ఉండాలండి. ఒక 15 మినిట్స్ వరకు తిప్పుతూ ఉడుకుతూ ఉండాలి. మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేస్తూ తిప్పుతూ ఉండాలండి. మీకు ఇక్కడ సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి నెయ్యి వేసి మళ్ళీ తిప్పుతూ ఉండాలండి. లాస్ట్ ఫైనల్గా అయిపోయిన తర్వాత మళ్ళీ కొద్దిగా లెమన్ జ్యూసు అండ్ కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్, జీడిపప్పు, బాదము ఇవన్నీ వేసి కాసేపు ఉడికిన తర్వాత ఇంకా బంద్ చేసుకోవడం అంతే అండి. అయిపోయింది చికెన్ హలీం. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో చికెన్ హలీం వేసుకుని ఇందాక చికెన్ ఉడికినప్పుడు పైన వాటర్ తీసి పెట్టుకున్నాం కదండి, అది కొద్దిగా వేసి బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, జీడిపప్పు, బాదాము, కొంచెం లెమన్ జ్యూస్ అండి. లెమన్ జ్యూస్ ఆనియన్తో సర్వ్ చేసుకోవడం అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ హలీం రెడీ. ఇంట్లో చాలా హైజీనిక్గాను చాలా ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చండి. కొంచెం టైం అయితే పడుతుంది చికెన్ హలీంకి, మటన్ హలీం లాగానే అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel. Thank you అండి. Thank you for watching.